హాయ్ అండి, welcome back to Lucky vlogs and kitchen. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇవాళ వేడి వేడిగా సూపర్గా ఉండే మెంతి కూర చికెన్ వండానండి. టమాటా వేసి సూపర్గా ఉంది టేస్ట్. చక్కగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో హోల్ గరం మసాలా దినుసులే వేసానండి, పౌడర్ వేసుకోవట్లేదు. నేను సింపుల్గా మసాలా లేకుండా చేసుకోవాలని చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను, ఒక రెండే వేసాను కేజీ చికెన్కి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నేను ఇంట్లో పండించుకున్న మెంతికూర, చక్కగా మందులు లేనివి, చాలా బాగుంటాయండి ఆకుకూరలు. ఇంట్లో వేసుకుంటే సింపుల్గా పండించుకోవచ్చండి మనం. కూరగాయలు అంటే టైం పడుతుంది అనుకోవచ్చు. మెంతికూర కూడా కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుంటున్నానండి. చికెన్ వేసిన తర్వాత ఎప్పుడు వెంటనే సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టి వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా వేగిన తర్వాత ఉప్పు, కూరకు సరిపడా పసుపు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క 2-3 మినిట్స్ వేగిన తర్వాత అప్పుడు చక్కగా ఇందులోకి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇది కొద్దిగా మగ్గాలండి. హైలోనే వేయించుకుంటూ ఉండండి. చికెన్లో వాటర్ కూడా వచ్చింది, చక్కగా టమాటా కూడా జ్యూసీగా అవుతుంది అన్నమాట. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుందాం. చూసారా వాటర్ అంత వచ్చిందో. ఇలా వేగుతున్నప్పుడు చక్కగా టమాటా ఈ తొక్క వదిలేసేయాలి దీని మీద, అంతగా వేయించుకోవాలి మనం, ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ మాత్రమే మిగిలింది. కూరకు సరిపడా కారం కూడా వేసుకొని, ఈ కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. ఎందుకంటే కేజీ చికెన్కి ఇంచుమించు హాఫ్ కేజీ దగ్గర టమాటా వేసాను నేను, కాబట్టి ఉల్లిపాయ కూడా తక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీకు సూప్కి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. నాకైతే ఈ సూప్ ఉండాలండి, మీకు కావాలంటే దగ్గరకు ఉంచుకోవచ్చు. ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పెడైతే కలిపేసి చక్కగా కట్ చేసి వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పులావ్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Lucky vlogs and kitchen అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.